యేసుక్రీస్తుని నమ్ముకున్న వారు సినిమాలు ఎందుకు చూడకూడదు, మందు ఎందుకు తాగకూడదు, లేకపోతే సిగరెట్ ఎందుకు తాగకూడదు, డ్రగ్స్ ఎందుకు తీసుకోకూడదు? కాబట్టి క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదని బైబిల్ చెప్తుంది కదా. అంటే యేసుక్రీస్తు నమ్ముకున్న తర్వాత దేవుడు మన పాపములన్నీ క్షమించాడు కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు మనం జీవించవచ్చు కదా. దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, నేను ఎలా ఉన్నానో దేవుడు నన్ను అలానే ప్రేమిస్తున్నాడు, దేవుడు నా పాపాన్ని కూడా అర్థం చేసుకోగలుగుతాడు కదా, మరి నేను ఎందుకు నన్ను నేను రిస్ట్రిక్ట్ చేసుకోవాలి అని చాలా మంది ప్రశ్నతో సతమతం అవుతారు, బయటకు అడగలేరు. దానికోసం వెతికి ఆన్సర్స్ దొరక్క ఏదో ఒక ఆన్సర్ చెప్పేసుకుని మనస్సాక్షిని తృప్తిపరచుకుంటారు. కానీ ఇలాంటి ప్రశ్నకి సమాధానం అపోస్తులైన పౌలు తన పత్రికలో రాస్తాడు. అదొకసారి చదివి ధ్యానిద్దాం. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనం. అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు కానీ అన్నియు చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు కానీ నేను దేని చేతను లోపర్చు కొనబడనొల్లను. నాకు అన్నిటి యందు స్వాతంత్రాన్ని దేవుడు నాకు ఇచ్చాడు, నేను ఏదైనా చేయొచ్చు, కానీ అన్ని చేయదగినవి కావు. నాకు అన్నిటి యందు స్వాతంత్రం ఉంది కానీ నేను దేని చే లోపరచ కొనబడనొల్లను అంటాడు. అంటే సినిమా చూసేవాళ్ళు, మందు తాగేవాళ్ళు, వీళ్ళందరిని ఒక్కసారి వాళ్ళు పట్టుకుని అడిగితే సినిమా చూడడంలో తప్పేముంది, నేను మంచి చూస్తాను, చెడు వదిలేస్తాను. మందు తాగేవాళ్ళు, నేను బాధలో ఉన్నాను కాబట్టి మందు తాగుతున్నాను, కష్టం వచ్చింది కాబట్టి సిగరెట్ తాగుతున్నాను, అది కొద్దిసేపు మర్చిపోతున్నాను, నా బాడీ నన్ను అడుగుతుంది అని ప్రతి తప్పు చేసే ప్రతి వ్యక్తి కూడా దానికి కారణాన్ని ఖచ్చితంగా చెప్తాడు. అయితే మనం సినిమాలు బాగా అలవాటైతే సినిమాలో ఏదైతే చూపెడతారో అదే నా పైన ఇంపాక్ట్ చేస్తుంది. అంటే సినిమా నన్ను లోపరుచుకుని, సినిమా ఎలా ఉంటుందో, సినిమా పరిస్థితి ఎలా ఉంటుందో నా పరిస్థితి కూడా అలానే ఉంటుంది. సో ఏదో ఒకటి నన్ను లోపరుచుకునేది ఏది ఏదైనా కావచ్చు, మనిషి కావచ్చు, మందు కావచ్చు, సిగరెట్ కావచ్చు, సినిమా కావచ్చు, నిన్ను కంట్రోల్ చేసేది ఏదైనా సరే. మనము మొబైల్ పట్టుకుని నెట్ఫ్లిక్స్ ఏదో ఒకటి చూస్తూ ఉంటాం, కంటిన్యూస్గా చూస్తాం. ఎందుకు చూస్తున్నాం మనం అర్థం కాదు, కానీ చూస్తూనే ఉంటాం. అది మనల్ని కంట్రోల్ చేస్తూ ఉంటాం. మన జీవితాన్ని కంట్రోల్ చేసేది అది ఏదైనా సరే క్రైస్తవుడు వదులుకుంటాడు. ఎందుకంటే మన శరీరాన్ని దేవుడు మనకి ఇచ్చింది ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో. భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక. సో అవి మనల్ని కంట్రోల్ చేస్తూ ఉంటాయి. అందుకని అపోస్తులైన పౌలు ఏమంటాడంటే, నేను స్వతంత్రుడిని, దేవుడు నాకు చెప్పట్లా నువ్వు అది చేయొద్దు, ఇవి చేయొద్దు అని. ఎందుకు చేస్తున్నావు? ఎవరు నిన్ను కంట్రోల్ చేస్తున్నారు? నువ్వు ఇష్టమని నువ్వు వెళ్తున్న ఆ సినిమా, నువ్వు ఇష్టమని నువ్వు తాగుతున్న విస్కీ కావచ్చు, రమ్ కావచ్చు, whatever it may be, నిన్ను కంట్రోల్ చేస్తున్నా, నువ్వు దాన్ని కంట్రోల్ చేస్తున్నావు. ఒకవేళ దాన్ని కంట్రోల్ చేసినా, అది మిమ్మల్ని కంట్రోల్ చేసినా, అల్టిమేట్లీ అది లేకుండా మీ జీవితంలో మీరు లేరు. పౌలు అదే అంటున్నాడు, ఇది లేకపోతే నేను లేను అనడానికి ఏది నాకు ఉండడానికి వీల్లేదు. నేను నాకు దేవుడిచ్చిన జీవితాన్ని బట్టి భూమి మీద జీవిస్తున్నాను. నేను స్వతంత్రుడిని. నాకు ఏ సపోర్ట్ బయట నుంచి అవసరం లేదు నా సంతోషానికి. దేవుడు నాలోనే సంతోషం పెట్టాడు. నన్ను బట్టి పది మంది సంతోషించారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వాదానికి వారసులుగా ఉండడానికి పిలిచాడు తప్ప దాసులుగా ఉండడానికి పిలవలేదు. ఈ రోజు మిమ్మల్ని ఏది కంట్రోల్ చేస్తుంది, దేనికి మీరు అప్పగించుకున్నారు, దాన్ని వదిలేసేయండి. దేవుని చేతిలో ఉండండి. దేవుని వాక్యానుసారంగా జీవించడం ప్రారంభించండి. స్వతంత్రులుగా అనేకులను స్వతంత్రులుగా చేయండి. God bless you.